రేణిగుంట మండలంలో పార్టీని మరింత బలోపేతం చేసేందుకు స్థానిక M L A Bojjala Sudheer Reddy, TUDA chairman Diwakar Reddy, Yadav corporation chairman Narasimha Yadav గత ఎన్నికలలో పార్టీకి ఓట్ల మెజార్టీ తక్కువగా నమోదైన బూతులపై నాయకులు ప్రత్యేక దృష్టి సారించారు. ఈ సందర్భంగా వారు ఆయా బూతుల కన్వీనర్లతో సమావేశమై స్థానికంగా నెలకొన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం గాజులమండ్యం రైతు భరోసా కేంద్రంలో ప్రభుత్వం రైతులకు అందిస్తున్న పథకాలను వివరించి పశువుల తానా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఎందువల్ల మైనస్ వచ్చింది, ఇంత గాలిలో కూడా ఏంటి ఇబ్బంది అది తెలుసుకోవడానికి మన దివాకర్ని ఇన్ఛార్జ్గా వేయడం జరిగింది. వాళ్ళు కూడా నేను అనవసరం లేదు, కానీ ఏంటి ఇష్యూ అనేది మేము కూడా కనుక్కుంటే బాగుంటుంది ఎమ్మెల్యేగా వస్తే అని తెలిసిన తర్వాత రామారావు గారు తిరుపతిలో నిలబడ్డప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా ఈ బూతు అటు Congress కావచ్చు, అటు తర్వాత ycp కావచ్చు, వాళ్ళ ప్లస్ వస్తూ వచ్చింది. అంటే భారీ ప్లస్లు, అంటే ఒక్కొక్కసారి మూడు వేలు ప్లస్, ఒక్కొక్కసారి రెండు వేలు ప్లస్, మూడు వేలు ప్లస్ ఆ రకంగా రావడం జరిగింది. ఆ తర్వాత మొన్న నేను రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినప్పుడు కూడా అప్పుడు చూస్తే దగ్గర దగ్గర పదమూడు వందల చిల్లర మైనస్ రావడం జరిగింది. అంతకుముందు మూడు వేల ఎనిమిది వందలు ప్లస్ వచ్చింది. మొన్న నా ఎలక్షన్స్ చూస్తే నూట పది ఓట్లు మైనస్ రావడం జరిగింది. ఆ ఊడ్చాం కానీ ప్లస్ రాలేదు. ఈసారి చంద్రబాబు నాయుడు గారు కూటమి ఆలోచన ఎట్టున్నాయంటే ఎక్కడ కూడా ఒక్క బూత్ కూడా మైనస్ రాకూడదు, ప్రాపర్గా సిస్టమేటిక్గా డెవలప్ చేసుకొని ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా. ఇప్పుడే జ్యోతినగర్ పోయొచ్చు, అక్కడ రోడ్స్ అన్ని స్టార్ట్ చేసాం. వర్షాకాలం వర్షాలు కాలం వర్షాలు ఉన్నాయి కాబట్టి కొన్ని కొన్ని రోడ్స్ శాంక్షన్ కూడా ఇంకా వెళ్ళలేదు. ఇప్పుడు దివాకర్ గారు ఉన్నారు, వారు కూడా మాట్లాడారు, ఇప్పుడు డ్రైన్స్ అన్ని ఇస్తున్నారు. ఇప్పుడు మీరు అడిగినట్టు ఆ సూర్యప్రకాశంలో కూడా దాంట్లో కూడా దగ్గర కోటి రూపాయలు ఉంది. అది కూడా ఇమీడియట్గా ఈ వర్షాకాలం అయిన తర్వాత వర్క్స్ అన్ని స్టార్ట్ చేస్తాం. So they are number of works which are ready to ready on list. ఆ తర్వాత పిఎం దీని కింద కూడా కొన్ని రోడ్స్ వచ్చినాయి, ఒకటి ముప్పై రెండు లక్షలు ముప్పై ఆరు లక్షల దగ్గర వచ్చినాయి. దాని తర్వాత పవన్ పవన్ అన్న రెండు కోట్లు నీరు ఇచ్చాడు పంచాయతీ కింద. ఇవన్నీ కూడా బ్రహ్మాండం చేస్తాం, మంచినీరు కూడా డెవలప్ చేస్తాం. సో ఇవన్నీ అల్లావుద్దీన్ అద్భుత దీపంలా రుద్దితే ఒక రోజు కావు. ప్రకృతి సహకరించాలి, సహకరించాలి, ప్రజలు సహకరించాలి, అన్ని విధాలు చూసుకొని ముందుకు పోతామని తెలియజేసుకుంటే ఎక్కడ కూడా మైనస్ రాకుండా ఈసారి ఎట్లా చేసుకోవాలా, అన్ని బూతుల్లో కూడా ప్రాపర్గా అందరినీ ఎట్లా కల్ కలుసుకొని పోవాలనేది కాన్సెప్ట్తో ఈరోజు రావడం జరిగింది. దాంట్లో బా భాగంగా ఈరోజు బ్రహ్మాండంగా డెవలప్మెంట్ చేసుకుంటూ ముందుకు పోతామని చెప్పి తెలియజేసుకుంటాం.
పార్టీని ఏ విధంగా బలోపేతం చేస్తున్నారు? స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి.
నిన్న కూడా ఒకటన్నా, నిన్న కూడా కలెక్టర్ దగ్గర కూర్చోను, డిఆర్సీ మీటింగ్ జరిగింది. దాంట్లో కూడా నిన్న చూస్తే ఈరోజు ఒక ఆవిడ వచ్చారు, సుగుణ సుగుణమ్మ ఎవరు వచ్చారు పైన ఒక ఆవిడ, సుగుణ సుగుణ లక్ష్మి. ఆవిడ ఆవిడకి ఏంటంటే ఆవిడ పేరు వాడుకొని, ఆమె ఆధార్ కార్డు వాడుకొని ఆవిడ పేరు మీద ఇల్లు తీసేసుకోవడం. అసలు ఆమె అప్లై కూడా చేయలే. ఇప్పుడు వచ్చి అప్లై చేస్తుంటే ఆన్లైన్లో ఇవి ముందర చూపిస్తాం. ఇట్లా మొత్తం చిట్టా తీస్తే దగ్గర దగ్గర మూడు వేలు నాలుగు వేల మంది పేరు మీద వాళ్ళకి తెలియకుండా మీ పేరు ప్లస్ మీ పేరు మీ పేరు తీసుకుంటారు ఉందంట. తీసేసుకొని ycp వాళ్ళు ఇష్టారాజ్యంగా ఇచ్చినారు. ఇప్పుడు అవన్నీ ఏం చేయాలి?
ఇప్పుడు రెండు లక్షల యాభై వేలు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తాం, మనం మూడు సెంట్లు భూమి ఇస్తాం. దాన్ని ఏ రకంగా పెట్టుకోవాలని అందరికీ పేదవాడికి ఎవరికైనా ఇల్లు లేవు, భూములు లేవు, వాళ్ళకి అందరికీ ఇస్తా ఉన్నాం. దాంట్లో భాగంగా తొ తొగుతా పోతా అంటే బురద వస్తానే ఉంది. నిజంగా ఎన్ని ఎంత స్కాములు చేశారంటే అయ్యో బాబోయ్, అది కాదు నా భూతన భవిష్యత్తు అంటే డీకేటీలో స్కాములు, ఇళ్ళల్లో స్కాములు, జగనన్న స్కాములు, ఇవన్నీ తీస్తామంటే పాపం పేదవాళ్ళు పేదవాళ్ళని వాడుకొని ఈ రకంగా బలుపచ్చులు వాళ్ళని చేసి చేశారనేది తీస్తా ఉన్నాం. తప్పకుండా దీని మీద ఒక ఎంక్వైరీ చేస్తాను. ఇది కూడా నిన్న ఒక టైం బౌండ్ పెట్టారు కలెక్టర్ గారు, ఒక సిక్స్ వన్ వీక్లో ఏ రకంగా చేయాలని సీఎం గారు దృష్టి తీసుకుపోయి మేము కూడా మాట్లాడుతాం.
పార్టీ బలోపేతానికి ఏ విధంగా చర్యలు తీసుకుంటున్నారు? స్థానిక సంస్థల ఎన్నికలు వస్తుంది, అసంతృప్తితో ఉన్న నాయకులను కానీ ఏ విధంగా?
ఈరోజు శ్రీకాళహస్తి కాన్స్టిట్యున్సీలో రేగుంట మండలంలో తూగోకం పంచాయతీకి రావడం జరిగింది.
తర్వాత చెప్తాను
అధిష్టానం ఆదేశాల మేరకు మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు గత ఎలక్షన్లో ఏవైతే మైనస్ బూత్లు వచ్చాయో అవన్నీ కూడా రాబోయే ఎలక్షన్లో హండ్రెడ్ పర్సెంట్ అన్నీ కూడా కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా మంచి మెజార్టీ రావాలని ఒక సంకల్పంతో ఈరోజు దానిపైన ఒక కమిటీ వేసి దాంట్లో కొంతమందిని కూడా అపాయింట్మెంట్ చేసి దాని గురించి ఎందువల్ల మైనస్ అనే దానికోసం వచ్చాము. అది చూసినట్టయితే తూకువాకం పంచాయతీ పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి కూడా ycp వేల మెజార్టీ వస్తూ ఉన్నింది. ycp ముందు Congress మెజార్టీ వస్తూ ఉన్నింది. ఇదే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఇదే పంచాయతీలో సుమారు పదమూడు వందల చిల్లరగా ycp మెజార్టీ రావడం జరిగింది. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మా అన్న సుధీర్ అన్న గారు ఎమ్మెల్యే కంటెస్ట్ చేసినప్పుడు పార్టీ పైన అభిమానంతో సుధీర్ అన్న గారి నాయకత్వం బాగా స్ట్రాంగ్ ఉండాలని చెప్పేసి అని అట్లాంటి మెజార్టీని కేవలం ఈ పంచాయతీ ప్రజలు నూట పదికి దింపించడం కూడా మేము గర్వంగా చెప్పుకుంటున్నాము. ఎందుకంటే కరుడు కట్టినటువంటి ycp వాళ్ళు కూడా ఈరోజు ఎన్డీఏ కూటమి ధైర్యంగా వచ్చి అన్ని ఓ అన్ని వేల ఓట్లు కూడా రా వేయటం కూడా చాలా ఆనందం. పదమూడు వందల పదమూడు వందల ఎనభై ఓట్ల నుంచి నూట పది ఓట్లకి మెజార్టీ దింపటం కూడా చాలా సంతోషంగా ఉంది. సో కాబట్టి వీళ్ళందరూ లీడర్స్ కూడా మేమందరం భరోసా ఇచ్చాము, ధైర్యంగా ఉండండి, మీరు ఏం కావాలో తిరగండి. పంచాయతీ మొత్తం కూడా అన్ని విధాలుగా రోడ్స్ కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, వాటర్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా డెవలప్ చేయాలని చెప్పేసి కూడా వీళ్ళకి ఏం కావాలో నా తరపున టుడా చైర్మన్గా, మా అన్న ఎమ్మెల్యేగా కూడా మేము వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. రాబోయే ఎలక్షన్స్లో కూడా పంచాయతీకి సంబంధించి ఎలక్షన్ టైం కల్లా ఒక్క చిన్న కూడా ఎవరు కూడా డెవలప్మెంట్ ఎక్కడ కూడా లోటు లేకుండా డెవలప్ చేస్తాము. అదేవిధంగా ఇక్కడ చేపల చెరువులు ఏవైతే ఉన్నాయో అవన్నింటి కూడా ఇంకా బాగా డెవలప్ చేసేసి ఇంకా మంచి మంచి చేపలు కూడా వదిలి చుట్టుపక్కల ఉండే పంచాయతీలందరూ కూడా మంచి క్వాలిటీ ఆఫ్ చేపలని చేసి దాన్ని కూడా ఫిష్ డిపార్ట్మెంట్స్ ఎమ్మెల్యే గారు మాట్లాడేసి అఫీషియల్గా యాజ్ పర్ రూల్ ప్రకారం కూడా చేయడం జరిగింది.
వేరే చెప్పి.
వేల వేల ఏమని చెప్పాము. ఎందుకంటే గడిచిన ycp గవర్నమెంట్లో దాన్ని కూడా భూ కబ్జానే కాకుండా చెరువులు కూడా వదలకుండా చేశారు, అది మీకు తెలిసిన విషయమే. సో కాబట్టి అది కూడా మీ ఈరోజు క్లియర్ చేశాము. కాబట్టి నెక్స్ట్ ఎలక్షన్లో ఖచ్చితంగా తూకువాకం ఎన్డీఏ కూటమికి, Telugu Desam పార్టీకి అత్యంత మెజార్టీ వస్తామని చెప్పి కూడా మాకు నమ్మకం ఉంది. సో దానివల్ల ఈ పొద్దు ఈ రివ్యూ మీటింగ్లో నేను, మా అన్న సుధీర్ అన్న కూడా పాల్గొనడం, దీంట్లో మన టీడీపీ కార్యకర్తలు కూడా పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. Thank you.